అంటే మా బామ్మర్దికి డైరెక్షన్ కంటే ఆర్టిస్ట్ డామినేషన్ ఎక్కువ అని ఇందాకే చెప్పానా అవునా బాధపడకండి సార్ ఆనందం రాదవ బావా అవును బామ్మర్ది నానా పటేకరి కంటే బేభత్సమైన నటుడు నీలో ఉన్నాడని ఇందాకే మా వాళ్ళకి చెప్పాను ఇటు రారా యాదవ ఆ ముక్క నాతో చెప్పొచ్చు కదా బావా నువ్వు అందుబాటులో లేవని అనుష్క అందుబాటులో లేదని అరుణ్ ఖాన్ తో తీసేస్తారా మా డ్రామా విషయంలో కూడా ఇలాగే మిస్కాస్టింగ్ అయింది కళావాచస్పతి తొరక్క ఒక కుళ్ళిపోయిన వనస్పతి గాని పెట్టుకున్నాను మీరు దొరికారు ఆ కోరిక ఏంటి బావా అమ్మాయి తండ్రి నువ్వు అంటే ఆ కృష్ణమూర్తి క్యారెక్టర్ బెంగళూరు రాత్రి అడ్వాన్స్ ఇచ్చారు కదా నా యాక్షన్ చేయకుండా టేకుల మీద టేకులు మీరు చెప్పగా ఎందుకు సార్ నీ నమ్మకాన్ని నేను ఉమ్మ చేయండి బావా చెప్పు అది గన్న రామనాథం చల్లా కోర్ అనుకోవాలి హలో కళాంజలి నేను కృష్ణమూర్తిని నిజంగానే బెంగళూరు ఆర్టిస్ట్ ని నేనే నీకు ఫోన్ చేశాను నా కూతుర్ని దగ్గర పెట్టుకుని కోటి రూపాయలు ఇమ్మంటున్నావు కదా రివర్స్ కూతుర్ని నువ్వే ఉంచుకుని ఖర్చులకు నాకు యాభై వేల రూపాయలు పంపించు ఫోన్ పెట్టేసాడు అది కన్ను సార్ చెప్పాను కదా చెప్పాను కదా సార్ మీరు సూపర్ సార్ ఫాదర్ సార్ నాకు తెలుసు బెంగళూరులో ఉన్నాడు ఐఎమ్ యాక్టర్ కమ్ డైరెక్టర్ వస్తా అన్నట్టు మళ్ళీ ఎప్పుడు రావాలి ఇంకెప్పుడు రాకు సరే అది కూడా నేనే డిసైడ్ చేస్తా మీకు డబ్బులు ఇవ్వాలి కదా వచ్చి ఆ డబ్బులు దొరికినప్పుడు వస్తా బాయ్ జీ బాయ్ నేను లేను కదా అని రిహార్సల్స్ నెగ్లెక్ట్ చేయొద్దు ఏమైనా డౌట్లు వస్తే నాకు ఫోన్ చేయండి మొబైల్ కోచింగ్ ఇస్తా అమ్మడి అమ్మ మొత్తానికి సీక్రెట్ బయటపడకుండా బాగా మేనేజ్ చేసాం ఈ డబ్బా దరిద్రం వదిలిందిరా రాయ్ కృష్ణమూర్తి నేను ఏదైనా ఒక్కసారి చెప్తాను పొద్దున్నే డబ్బుల సంచులతో నువ్వు నా దగ్గరకు రావాలి లేకపోతే నీ కూతుర్ని సంప్రదిదాన్ని ఏంటి నువ్వు విన్నది నిజమేరా సంపైదాన్ని ఏవేదన్నా రాయ్ వాడు కూతుర్ని కిడ్నాప్ చేసి ఉంటే వాడు నమ్మడం లేదురా దాని కాలో చెయ్యో తీసేసి వాడికి పార్సిల్ పంపించాలి రాయ్ సరే అంటున్నా రాయ్ నీకు కావాల్సిన హే ఏ నువ్వు వాళ్ళ బాబుతో మాట్లాడి ఉపిస్తా ఆడ డబ్బు లేవకే కదరా బాబో ఈ ప్రాబ్లమ్స్ అన్ని నిన్ను మాట్లాడి ఉపిస్తా సార్ ఏమార్దా నన్ను నమ్మండి ఎలా ప్లీజ్ సార్ అరే ఫోన్ లేరా ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దాం నువ్వు వన్రా హలో హలో కృష్ణమూర్తి నేను కళాంజలి మాట్లాడుతున్నాను రెప్పుల్ ఒకసారి చెప్తే నీకు అర్థం కాదా నాకు అర్థమైంది ఇంకొకరికి అర్థం కావాలి నువ్వు లైన్ లో ఉండు వాడు మాట్లాడతాడు హలో సార్ నా పేరు దివాకర్ ప్రభాకర్ సుధాకర్ సార్ పేరు గురించి కన్ఫ్యూజ్ కావద్దు మీరు అసలే కన్ఫ్యూజ్ లో ఉన్నారు ఎవరా నువ్వు మీ అమ్మాయి కొలిగ మిస్టర్ మీకు లక్ష సార్లు చెప్పాను నాకు కూతురు లేదని మీకు లేని మీ అమ్మాయి కొలిగని జీవితంలో టైం కన్నా చాలా గొప్పవి ఉంటాయి సార్ ఆయన నాకు అడుగుతాను బావా బామర్ది మధ్య అలకలుంటాయి టాయ్ కానీ కన్నా కూతురు మీద తండ్రికి అలకేండి సార్ చెప్పకుండా ఇంటిలోంచి వచ్చేసిందినేగా తనకప్పట్లో పెళ్లి ఇష్టం లేదు పెద్దవారు అర్థం చేసుకోవాలి అన్ను ఈ బండోడికి సెంటిమెంట్ కూడా బాగానే తెలుసు అత్తారింటికి వెళ్ళిన కూతురు పండగలకు పుట్టింటికి తీసుకురావచ్చు కానీ కిడ్నాపర్స్ చేతిలో ఉన్న కూతుర్ని ఇప్పుడే తీసుకెళ్ళాలి పైగా నీ అమ్మాయి ఎలాంటి దుర్మార్గుల చేతిలో ఉందో తెలుసా వాళ్ళను చూస్తే పసి పిల్లలు దడుసుకొచ్చేస్తారు అన్నా ఒప్పుకుంటాడంటవా నాకే గనక ఇలాంటి పరిస్థితి వస్తే నా కూతురు కాకపోయినా కూతురు అని ఒప్పేసుకునేవాడు ఎలా మాట్లాడుతున్నాడు రా నువ్వు ఉన్నావు ఎందుకు పనికి ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు తీరిని దుఃఖాన్ని మిగుస్తాయి జీవితంలో ఏది పోయినా సంపాదించుకోవచ్చు కానీ రెండే రెండు ఎప్పటికి వెనక్కి రావు ఒకటి అరిగిపోయిన తిండి రెండు కరిగిపోయిన ఐస్ క్రీమ్ ఫోన్ లో కూడా బుద్ధి ఈ దొంగన రాక్షసులు మీ అమ్మాయి కాలు మీకు ప్రూఫ్ గా పంపచాలని చూస్తున్నారు సార్ అసలేవరేజ్ గా ఉండే మీ అమ్మాయి కాలు లేకపోతే ఎంత దరిద్రంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి అవునా నిజంగా మిလို ఇంత మార్పా ఏరా కొక్కున్నాడా అబ్బా మీ తొందర దొంగలు తొలా ఉండని సార్ ఓకే ఓకే కంటిన్యూ కంటిన్యూ చెప్పండి సార్ కోటి కాదు హ 3 కోట్ల ఇస్తారా మీ కూతురు ఉంటి మీద హ కాదు కదా తోమ కూడా వాల్డానికి వీల్లేదా ఏయ్ బస్కెట్ బాటిల్ తీసుకుంటరా సర్ రేపు ఉదయం 8 గంటలకల్లా డబ్బుతో కిడ్నాపర్స్ ముందు ఉంటారా ఆ ఓకే సర్ ఓకే ఓకే డబుల్ చేసరా నాడా ఒరేయ్ దూ సామాన్యడు కాదు నాల నాల అబద్ధం ఏనని చెప్పా అవద్దామా నువ్వు అందంగా ఉండేవానా నిజమేగా అప్పుడెప్పుడో చెప్పిన మాట పట్టుకోని ఇంకా ఆలోచిస్తూనే ఉన్నావా మాట మార్చి నాన్న డబ్బులు తెచ్చిస్తాడని వాళ్ళకి కబద్దు ఎందుకు చెప్పావు నిన్ను సేవ్ చేద్దామని వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ లాగా ఇప్పుడు బాగానే కాపాడు రేపు డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చిస్తావు నువ్వు అబద్ధం చెప్పావని తెలిస్తే ఇద్దరిని కంబైన్ గా నరికేస్తావు రేపటి వరకు టైం ఉందిగా ఈ లోపు నా యాడ్ బ్రాండ్ తో ఏదైనా కన్నింగ్ కాన్సెప్ట్ ఆలోచిస్తా వస్తా ఇప్పుడు ఐదు వస్తే ఒకటి ఆడికి ఒకటి రెండు ఇస్తే ఇంకో రెండు మిగిలితే హ్యాపీగా చేసుకోవచ్చు ఏంట్రా వదిలేసి వెళ్ళిపోతున్నాం బాధపడుతున్నావా అదేం కాదు సార్ మరి ఇంకేంట్రా చరిత్ర మళ్ళీ రిపీట్ అవుతుంది సార్ చేమలు పొట్టేస్తే పాములు కొట్టేసినట్టు నువ్వు కిడ్నాప్ చేస్తే క్యాష్ ఏంటి సార్ అడుగు కొట్టేస్తున్నాడు నాకు ఐదు లక్షలు ఇస్తున్నాడు బిర్యానీ వాడు తినేసి బ్యాలెన్స్ బొక్కలు నీకేస్తున్నాడు ఏంట్రా నీ గోల సార్ ఇప్పుడు ఆ కాకా గాడిని కాక లక్ష రూపాయలు లోన్ తీసుకొని కిడ్నీ ప్లాన్ చేసి ఎత్తుకొచ్చింది నువ్వు తేడా వస్తే పోలీసులకి దొరికేది నువ్వే డబ్బులు మాత్రం వాడికా దాన్ని ఇంకో లక్షడే తీసుకుందాం అర్ధరాత్రి ఆడపిల్లు కోరి రూమ్ కోస్తే దూరదర్శన్ చూపించండి అంటే ఇలాంటి పాపడు కేబుల్ కట్టే ఉండలేరా నీకు మేటర్ అర్థం కావట్లేదు ఇప్పుడు ఆ పిల్ల బాబు ఎబ్బ ఎవరికిస్తాడు కూతురు అప్పగించేవాడికిస్తాడు లేదు నువ్వే అప్పగిస్తే అమ్మో ఆ కళ చంపేస్తాడు ఆ నల్లుడు లెచ్చులోపు మూడు కోట్లతో నువ్వు దుబాయ్ లో ఉంటావు మూడు కోట్లు దుబాయ్ పేరు అబ్బాయిలు అయ్యో ఇప్పుడు నేను కూడా బాగా రిచ్ ఆడాలు ఆ తుపాషేక్ వదిలేసి నా దగ్గరికి వచ్చేవే వచ్చేవి వచ్చేవే ఆడాలు వచ్చి నువ్వు కాదురా రిచ్ ఇప్పుడు నేను రిచ్ ఆడి తీసుకెళ్లి లోపల పడేయండ్రా అంత కంపగా ఉంది నువ్వు వదలండ్రా వదలను మీరా నన్నే మోసం చేద్దాం అనుకున్నావా ఎక్కడ్రా దీని బాబు అదిగో వచ్చేశాడు దీని బాబా కాదు నీ బాబు కాకానికి అడ్రస్ ఎలా తెలుసు ఫోన్ చేసి చెప్పింది నేనే అబ్బా ఇంకెప్పుడు తప్పనన్నా నీ డబ్బులు నీకు ఐదు నిమిషాలు ఇచ్చేస్తానన్నా టైం కు రాని క్యాష్ నాకు ఎందుకురా కొన్ని చెక్ తీసుకో అన్నా నీ ప్రాణానికి చెక్ లేదురా నీ పటాకులు లేనడు నీవెలా జన్మనిస్తాడు ఏంట్రా మధ్య మెడ మీదకి వచ్చేసరికి ప్లేట్ ఫ్రైస్తున్నావా లేదన్నా నిన్న ఒక ఇంటి వాడిని చేద్దామని నాకు ఆల్రెడీ పదిహేను ఇళ్ళు ఉన్నారా ఏం లాభన్నా ఇంట్లో దీపం బట్టి ఇల్లాలి ఉండాలి కదా దీపం ఎందుకు హ్యా ట్యూబ్ లైట్ ఉంది కదా ఇంట్లో ట్యూబ్ లైట్ ఇల్లాలన్నా బట్ ఇట్స్ టూ లైట్ ఎందుకని అప్పటికి ముసలి వితంతులైనా పర్లేదని ఆసుమాన్ చుట్టూ తిరిగాం ఏ లాభం వర్క్ కూడా అవలవా అన్నం చేసుకోమని మొహమ్మద్ చెప్పారు మొహమ్మద్ ఏం చెప్పలా ఫోన్ చేసి చెప్పారు ఆ నీకేం భయం నేను అమ్మాయిని తీసుకొచ్చాను కదా మొహమ్మద్ చెప్పడానికి పెళ్లి చేసుకోవడానికి అన్నా నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవర్రా అమ్మాయి ఈ దీనుడి కోసం ఆ దేవకందరే ఈ జీవితంలో పెన్షన్ తీసుకునే ఆడదే రాదనుకున్నాను అటువంటిది సెన్సేషన్ క్రియేట్ చేశావు ఐ లవ్ యూ తమ్ముడు ఐ లవ్ యూ తమ్ముడు

అటు చూడరా అచ్చం అవుట్ లో ఉన్నాడు అన్నకి అక్రమ ఏంట్రా స్మార్ట్ గా ఉన్నానా స్మార్ట్ ఏంటన్నా అచ్చం ఏం చేసాలో చేశాలో చిత్రంలో ఉన్నావు అరే నిజం చెప్పరా నేను స్మార్ట్ గా ఉంటానా చేతితో స్మార్ట్ గా ఉంటాడు చేతితో నీకు ప్రూఫ్ ఏంటన్నా చేతు నీకు అన్నలా ఉంటాడు సోపేసే వాళ్ళని చూసాక నీలా షాంపూ పోసే వాళ్ళు ఎక్కడ చూడలేదు అడే షాంపూ వేయటోలా ఉన్న విషయం చెప్పాడు నీకు జలసీరా అలాగే అన్నా అమ్మాయి రూమ్ లో వెయిటింగ్ అన్న మీరు తొందరగా వెళ్ళండి అన్నా థ్యాంక్ యూ స్పే ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ అన్నా ఏంట్రా ఈ పువ్వు తీసుకెళ్ళండి అన్నా థ్యాంక్ యూ అన్నా మళ్ళీ ఏంట్రా మరి డబ్బులు దేనికిరా పువ్వుకి డబ్బుల కోసం చూసుకుంటే షాజహాన్ ముంతాజ్ కోసం తాజ్మహల్ కట్టించేవాడు కాదు నాగార్జున అమల కోసం నాగార్జున సార్ కట్టేవాడు కాదు మన బాలకృష్ణ భాగ్యవరి కోసం భాగ్యనాథి కూడా నిర్మించేవాడు కాదన్న నాగార్జున నాగార్జున సార్ కట్టాడా బాలకృష్ణ భాగ్యనాథట్ట కట్టాడా ఎప్పుడురా అవన్నీ చెప్పరు సీక్రెట్ గా ఉంచాలి అలాగైతే మనం కూడా సీక్రెట్ గానే చేసేద్దాంరా ఈ ఐదు నుంచుకో ఐదు లక్షలకిచ్చే సీక్రెట్ ఎవరికి అరే ఇది నీ దగ్గర నువ్వు అవుతారా పట్టపడా